ప్రతి ఒక్క స్టార్ హీరో తమ తమ సినిమాల్ని ఏ నెలలో విడుదల చేయాలి, ఎప్పుడైతే కలిసి వస్తుంది అని తెగ ఆలోచించేసి నిర్మాతలతో డిస్కస్ చేసేసి వెంట వెంటనే డెసిషన్ తీసుకుంటున్నారు. నిన్న కాక మొన్న మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన దేవర పాన్ ఇండియా ఫిల్మ్ ని అక్టోబర్ 10th నుంచి ఓజీ మూవీ డేట్ సెప్టెంబర్ 27th కి ప్రీపోన్ చేయబోతున్నారనే ప్రచారం జరిగిన వెంటనే ఇమ్మీడియట్ గా పోస్టర్ తో కొత్త డేట్ ని ప్రకటించారు ఆ మూవీ మేకర్స్. ఇక గత వారం రోజులుగా అల్లు అర్జున్ Pushpa 2 ఆగస్టు 15th కి రావడం లేదు. షూటింగ్ ఇంకా పూర్తి కాని కారణంగా సినిమాని పోస్ట్ పోన్ చేస్తున్నారనే ప్రచారానికి Pushpa 2 makers full stop పెడుతూ డిసెంబర్ 6th Pushpa 2 ఆగమనం అంటూ పోస్టర్స్ వేసి ప్రకటించారు. మరి Ram Charan శంకర్ల Game Changer Release Date పై ఎన్ని రకాలుగా ప్రచారాలు జరుగుతున్నా మేకర్స్ మాత్రం మౌనం పాటిస్తున్నారు. గేమ్ చేంజర్ అక్టోబర్ అన్నప్పటికీ ఇప్పుడు ఇది డిసెంబర్ 3వ వారంలో విడుదల చేసేందుకు మేకర్స్ ఆలోచిస్తున్నారట. ఇలా గేమ్ చేంజర్ మేకర్స్ ఆలోచించి ఆలోచించి ఇప్పటి వరకు ఖచ్చితమైన రిలీజ్ డేట్ ఇవ్వకుండా మెగా ఫ్యాన్స్ సహనానికి పరీక్ష. అది అలా ఉంచితే ఇప్పుడు ఈ గేమ్ చేంజర్ విడుదల తేదీ కామెడీ అయి కూర్చుంది. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.